ఒక యశోద వాడు, ఒక స్టార్ వాడు ఇక్కడికి వచ్చి ఎందుకు పెట్టడు హాస్పిటల్?
హ్మ్.
జనం దగ్గర డబ్బులు తక్కువ ఇక్కడ.
హ్మ్.
అక్కడైతే కనుక ఒక 5 లక్షల రూపాయలు 10 లక్షల రూపాయలు బిల్లు అంటే కనుక వచ్చిన వాళ్ళల్లో 30% మంది అసలు అడగకుండానే ఇస్తారు.
హ్మ్.
మధ్యతరగతి కొద్దిగా తగ్గించమని అడిగిస్తారు.
హ్మ్.
మిగతా 70లో 40 మంది, ఒక 30 మంది మా వల్ల కాదండి అంటారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి కన్విన్స్ చేసేదో సెట్ చేస్తారు.
హ్మ్. అవును.
అక్కడ మ్యాక్సిమం ఆ రేంజ్లో డబ్బులు వస్తాయి. ఎప్పుడు 70 to 80% occupancy ఉంటుంది.
హ్మ్.
మన దగ్గర ఇక్కడ ఉండదు. ఎందుకని మన దగ్గర అంత ఇది లేదు కాబట్టి. సంపద అనేటువంటిది జనం దగ్గర. ఇప్పుడు jagan చేసినటువంటి జిఎస్టిపి గ్రోత్ jagan వచ్చాక భారీగా పెరిగింది. చంద్రబాబు ఉన్నప్పుడు పెరగల. అప్పుడు 5% 6% ఉంది జిఎస్టిపి గ్రోత్. ఇప్పుడు 11% 12% ఉంటుంది. ఎందుకని? అప్పుడు ఏ పథకాలు లేవు ప్రభుత్వం నుంచి. నేను సంపాదించుకున్న డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు నాకు చాలా ఆలోచన ఉంటుంది.
అవును.
నేను కష్టపడి సంపాదించిన డబ్బుని గబక్కని తీసుకెళ్ళేసి వృధాగా ఆ పప్పు బెల్లాలాగా పంచగలనా?
హ్మ్. లేదు. హ్మ్.
పంచలేను.
హ్మ్.
నాకు అదే గనక 500 1000 ఫ్రీగా వచ్చిందనుకోండి, దాంట్లో 300 400 ఖర్చు పెట్టడానికి నేను పెద్దగా ప్రాబ్లం ఫెయిల్ అయ్యాను.
హ్మ్. అది. అంతే. అవును. అంతే. హ్మ్.
దానివల్ల ఏమైంది, చంద్రబాబు టైంలో కష్టపడే కష్టార్జితంలో నుంచి ఏమిస్తారు?
హ్మ్.
అందువల్ల జిఎస్టిపి గ్రోత్ తక్కువ ఉంది. దానివల్లనే అప్పుడు లోన్స్ తక్కువ వచ్చినాయి.
హ్మ్.
ఆయన 2,500 కోట్లు అప్పు ఎందుకు చేసాడు?
హ్మ్.
లోన్స్ తక్కువ వచ్చినాయి కాబట్టి. ఎందుకు తక్కువ వచ్చినాయి అంటే జిఎస్డిపి గ్రోత్ లేదు కాబట్టి. ఎఫ్ఆర్బిఎం నిబంధనలు ఏంటి?
హ్మ్.
టోటల్ జిఎస్డిపిలో 3% మాత్రమే అప్పు తీసుకోవాలి.
హ్మ్.
అందువలన అట్లుంది.
హ్మ్.
అదే ఇప్పుడు ఇతను ఉన్నప్పుడు జిఎస్డిపి గ్రోత్ ఏంటి పెరిగింది అంటే చేతికి డబ్బులు పథకాలు ఇస్తూ ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, మనం ఎక్కడికో వెళ్ళక్కర్లా, కరోనా టైంలో ఎందుకు దేశం కానీ రాష్ట్రాలు కానీ స్తంభించిపోయినాయి?
హ్మ్.
ఒక ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి ప్లస్ గ్రోత్ చూపించింది, +2.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో పథకాల పేరుతో డబ్బులు ఇచ్చాడు jagan.
ఇచ్చారు. అవును.
డబ్బులు ఇవ్వడం వల్ల రొటేట్ అయింది.
హ్మ్.
బట్ భారతదేశంలో ఏ రాష్ట్రం దగ్గర కూడా డబ్బులు లేవు, రొటేట్ చేయలే, అట్లా పంచలా.
హ్మ్. హ్మ్.
ఒక్క మోడీ ఇచ్చిన 500 రూపాయలే రొటేట్ అయింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి చేతిలో డబ్బులు ఉన్నప్పుడు రొటేట్ అవుతాయి. అది చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు, jagan చేశాడు. ఈ దఫా చేస్తానంటున్నాడు బాబు, చూడాలి.
హ్మ్. ఉమ్మడి మేనిఫెస్టో అనుకోవాలా? ఆయన అన్నది జనసేన, టీడీపీ కలిపి విడుదల చేస్తుందనేది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారా? అంటే మేనిఫెస్టో డిజైన్ చేసుకునే వచ్చారు ఇద్దరు కలిసి, ఇంకేమన్నా ఉంటదా?
ఇది మేనిఫెస్టో అని చెప్పట్లేదు, నన్ను బీసీ డిక్లరేషను, తెలుగుదేశం డిక్లరేషన్ అది పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్. అంటే ఇది కూడా ఒక భాగమే కదా మేనిఫెస్టోలో. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం.